ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
1వ తేదీ దాదాపు 65 లక్షల మందికి 2,700 కోట్ల రూపాయలు నగదు రూపంలో పెన్షన్లు పంపిణీ చేస్తా ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా రెండోసారి పెంచిన పెన్షన్లను లబ్ధిదారులకు అందజేస్తా ఉన్నాం. గత నెలలో 7,000 రూపాయలు, అంటే ఏప్రిల్ నుంచి పెన్షన్లు పెంచుతామని చెప్పి పెంచి ఆ ప్రకారంగా పెంచిన సొమ్మును లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ నెల 1వ తేదీ ఉదయాన్నే 6 గంటలకే పెన్షన్దారుల ఇళ్ల వద్ద సచివాలయ ఉద్యోగులు వెళ్లి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. గతంలో 2,000 ఉండే పెన్షన్ని 3,000 చేయడానికి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు తీసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్యకాలంలో 200 నుంచి ఒకేసారి 1,000 రూపాయలు పెంచడం, 1,000 రూపాయలు ఉండే పెన్షన్ 2,000 చేశాడు. అంటే 200 నుంచి 2,000 రూపాయలు పెన్షన్ పెంచిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిదైతే, 5 ఏళ్లు పెన్షన్దారులను ఊరించి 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 మోసం చేసిన హీనమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. అంటే ప్రతి వర్గాన్ని మోసం చేసి అందరి ఆశలు అడియాసలు చేసి ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్న తర్వాత కూడా ఇంకా బుద్ధి రాకుండా 2 నెలలు కూడా గడవని ప్రభుత్వం పైన అవాకులు చవాకులు పేల్తా ఉండరు వైసీపీ నాయకులు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి తన పత్రికలో, తన టీవీల్లో విష ప్రచారం చేస్తా ఉన్నాడు, విషపురాతలు రాయిస్తా ఉన్నాడు. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఇప్పటికీ మారలేదు, ఆ వక్ర బుద్ధి అట్లాగే ఉంది. అతని బుద్ధి మారకపోతే భవిష్యత్తులో ఈ సీట్లు కూడా దక్కే అవకాశం లేదు. వైసీపీ కనుమరుగు కావడం ఖాయం. ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఆధ్వర్యంలో నడుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి మరో 20 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఢోకా ఉండదని మేము గంటా బజాయించి చెప్తా ఉన్నాం.